మీనరాశిలో శుక్రుడు. ఇక్కడ శుక్రుడు ఉచ్చస్థితి పొందాడు. మనకి బృహత్పరాహోర శాస్త్రం కనుక చూసుకుంటే కనుక గ్రహాలకి అవతారాలకి ఒక లింక్ ఇచ్చాడు పరాశర. సో ఏదన్నా ఒక గ్రహం ఉచ్చస్థితిలో ఉంటే it is nothing but అవతార స్టేట్లో ఉన్నట్టు, అంటే the purest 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 form అనమాట. సో ఇక్కడ శుక్రుడు ఉచ్చ పొందాడు, అది కూడా గురువు రాశి. కనుక ఈ అత్యంత పూజ్యమైన ప్రేమ, ఆధ్యాత్మిక ప్రేమ, కరుణ, దయ, త్యాగం, ఆత్మీయత ఇవన్నీ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అంటే ఈ లక్షణాలన్నీ కూడా ఈ రాశిలో శుక్రుడు పుడితే వాళ్ళకి బలంగా ఉంటాయన్నమాట. అలాగే కళ, సంగీతం, సాహిత్యంలో అధిక ప్రతిభ, ఇది కూడా శుక్రుడు ఉచ్చస్థితి కనుక నైసర్గిక కారకత్వాలన్నీ కూడా శుక్రుడు తీసుకుని వాటిల్లో అత్యంత ఎక్కువ ప్రతిభ ఇస్తున్నాడు. నెక్స్ట్ విశిష్టమైన అందం, చక్కటి హృదయం, ఇవన్నీ కూడా శుక్రుని యొక్క ఉచ్చ స్థితి వల్ల వచ్చేటటువంటి కారకత్వాలు. యాక్చువల్లీ చెప్పాలంటే శుక్రుడికి బెస్ట్ రాశి ఏదన్నా ఉంటే అది మీన రాశి అవుద్ది అనమాట. ఏదో ఒక క్లాసిక్స్లో ఉంది, I think ఇది Brihat Parahora Shastra or other classics, I don't know. But అన్ని గ్రహాలు 12వ స్థానంలో ఉంటే వాటి యొక్క కారకత్వాలు ఎంతో కొంత కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. కానీ శుక్రుడికి అది ఆపాదించలేదు, అంటే శుక్రుడికి ఎక్సెప్షన్ ఇచ్చారనమాట. ఎందుకంటే కాలపురుషులో శుక్రుడు ఉచ్చస్థితిలో పొందుతాడు కనుక ఈ ఫలితం ఇచ్చి ఉండొచ్చు. బట్ శుక్రుడికి సంబంధించిన అన్ని రాశుల్లో చూసుకుంటే కనుక the purest love కి సంబంధించిన రాశి అన్న ఉందంటే అది మీనరాశి.